Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ ఏంటంటే చింత చెట్టు చూపిస్తున్నా. సో ఏందో అనుకుంటున్నారా, మేము చింతకాయలు తెంపనీకి వెళ్ళినామన్నమాట. జస్ట్ టైంపాస్కి అలా వెళ్ళినాము. మా విలేజ్కి వెళ్ళింటిమి. అయితే మాకు దగ్గరలో ఉన్న చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్ళినాము. చిన్నప్పుడు ఊరికే మేము చింతకాయలు తెంపుకుంటూ అందరికి ఇస్తూ అట్లా మంచిగా ఎంజాయ్ చేస్తుండే. భలే క్రేజీ క్రేజీ అనిపించింది. అక్కడ లైన్గా చింత చెట్లు ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళినాం మేము. హాయ్ చెప్తున్నారు వాళ్ళు. ఎండ ఫుల్ ఉండడం వల్ల నాకు ఎండ మొత్తం మొహానికే కొట్టడం వల్ల సరిగ్గా కనిపించలేదు అసలు. అండ్ ఇక్కడ మా పిన్ని అక్కడ ఉండి తెంపుతున్నది, ఇక్కడ మా చెల్లి తెంపుతున్నది. అందరం చాలా తెంపినాం చింతకాయలు అయితే. చిన్నప్పుడు స్కూల్ నుంచి వెళ్తుండే చింతకాయలు తెంపనీకి, అది ఒక ఫీలింగ్ మంచిగా అనిపిస్తుండే. ఇవి చింతకాయలు అయినాయి కానీ ఊనగాయలు ఆ టైంలో అయితే మంచిగా కారం పెట్టుకొని తింటే బాగుంటుంది. ఇట్లా ఇవి ఆల్రెడీ కొద్ది కొద్దిగా పండ్లు అయిపోయినాయి. ఇక్కడ లైన్గా చెట్లు ఉంటాయి. ఆ లైన్గా ఉన్న వాటిలో ఇది కొంచెం తీయ ఉంటుందని ఫస్ట్ ఈ చెట్టు దగ్గరికి వచ్చినాం. బట్ కొన్ని అందినాయి, ఎక్కువ అందలేవు మాకు. వేరే చెట్టు దగ్గరికి వెళ్తే ఫుల్ ఉండే. అండ్ ఇక్కడ అంతా ఇటు చుట్టూ గ్రీనరీ అన్నమాట. అంటే పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాలు. అక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, అది పోలేరమ్మ టెంపుల్. ఈ వీడియో అంతా మా చెల్లె తీసింది, దానికి నచ్చినట్టు తీసింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పొలాలు అన్నమాట. ఈ పొలాలకి పక్కనే చింతకాయలు ఎంతగానో ఉన్నాయో కదా, అవన్నీ పైనకే ఉన్నాయి, చాలా ఉన్నాయి. కిందికి కొన్ని ఉన్నాయి, మేము తెంపుకున్నాము, అందినాయి తెంపినాము. అందని దానికోసం పాటలు పడ్డాం అన్నమాట. ఈ చింతకాయలు ఇదంతా అయితే నాకైతే చైల్డ్హుడ్ మెమొరీ అన్నమాట. మొత్తం చింత ఇక్కడ చూస్తే మీకు కరెక్ట్గా అనిపిస్తలేదు కానీ మస్తు చింతకాయలు ఉండే. ఈ చెట్టుకు తక్కువ ఉన్నాయి, కొన్ని మస్తు పైన ఉన్నాయి, కింద ఉన్నాయి. కింద ఉన్నాయి వాటిని తెంపేసుకున్నాము. ఇగో ఇవి చూడారా ఎంత కిందిగా ఉండే, ఈజీగా అందేసింది నాకైతే. కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని పండ్లు అయినాయి, కొన్ని దూర పండ్లు అన్న అయినాయి. ఈ దూర పండ్లు అనేటివి టేస్ట్ ఉంటాయి, కాకపోతే తినడానికి కూడా చాలా పుల్లగా ఉండే. నేనైతే తినలేదు, మా చెల్లె వాళ్ళు ఫుల్ తిన్నారు. ఇవి వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి నేనే తెంపిన పండ్లు ఉన్నాయి రెండు. ఇట్లుంటే కొంచెం కాయ కాయ టైప్లో ఉండి పండు పండు టైప్లో ఉంటే దూర పండు అన్నమాట, బాగుంటుంది అది. ఇంకా మేము మా పిన్నికి తెంపిస్తూ ఉంటే అది అట్లా పట్టుకొని కూర్చుంటూ ఉంది. అండ్ ఎంత మంచిగా అనిపించిందో, చాలా ఎంజాయ్ అయితే చేసినాము. ఇది ఒక చిన్న మెమొరీ మాకైతే ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఇట్లా నేను వ్లాగ్ తీసిన, అప్లోడ్ చేస్తా అని. ఇంకా ఈ చెట్టు కన్నా ఇంకా పక్కన చెట్టుకి వెళ్తే ఫుల్ చింతకాయలు ఉండే. ఆ చెట్టుకే మేము ఎక్కువ తెంపుకున్నాము. అరౌండ్ ఒక ఫైవ్ టు సిక్స్ చింత చెట్లు అట్లా ఉన్నాయన్నమాట ఆడ. లాస్ట్ చెట్టుకైతే ఎక్కువ చింతకాయలు వెళ్ళిండే. ఇంకా మా పాటలు చూడుర్రి, గుంజనీకి అది అందించుకోవడానికి చాలా కష్టపడ్డాం. ఇది నేను వీడియో తీస్తున్నా. సో వాళ్ళు తెంపనీకి ట్రై చేస్తుర్రు, ఎంత పంపినా కూడా అసలు అది రావట్లేదు. ఆ టైంలో మనం ఏం చేసినా కూడా అర్థం కాదు. ఎంత ఇట్లా గుంజినా మన చేతు ఇట్లా వచ్చినా కూడా ఆ టైంలో ఏం కనిపించదు.
చూడండి ఇప్పుడు ఇంకా మేము మా ముగ్గురి పాటలు, ఇది మా పిన్ని వీడియో తీస్తుంది. మస్తు ఏదో అట్లా తమ్నైల్ కోసం అని చెప్పేసి పోజెస్ ట్రై చేస్తున్నాం, కానీ ఇంకా ఎట్లా వచ్చిందో చూడాలి. ఏది పెట్టాలో సెట్ అయ్యింది సెండ్ పెట్టేస్తాను నేను. ఆద్యగాడైతే లేకుండే, ఇంట్లో ఉండే, మేమే వెళ్ళినాము. ఈ చెట్టుకే ఇప్పుడు మేము తెంపే చెట్టుకే ఫుల్ చింతకాయలు అయితే వెళ్ళినాయి. మస్తు ఒర్రుకుంటూ ఒర్రుకుంటూ అయితే చింతకాయలు అయితే తెంపినాము ఫైనల్గా. ఇట్లా ఉన్న చింతకాయల్ని ఉడకబెట్టేసి చారు చేసుకుంటే, పచ్చిపులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అలా మీకు అనిపిస్తే. మీరు కూడా ఇంతేనా, చిన్నప్పుడు చింతకాయల కోసం ఇట్లా వెళ్తుండేనా? మేమైతే వెళ్తుండే, పక్కా వెళ్తుండే. ఖచ్చితంగా ఫుల్ చింతకాయలు అయితే తెంపుకొస్తుండే ఇంట్లో చారు కోసము, ఇంకా పప్పులో వాటిలో వీటిలో కూడా వేసుకుంటారు కదా, వాటి కోసం అనేసి వెళ్తుండే మేము. విలేజ్లలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి అయితే తెలుస్తుంది, ఇది ఒక బెస్ట్ మూమెంట్ అన్నమాట. మా స్కూల్కి దగ్గరలో కూడా ఇట్లా చింత చెట్లు ఉంటుండే. మా సార్ వాళ్ళు అయితే అంటే క్లాస్ రూమ్లో వేడి అట్లా అనిపిస్తే సమ్మర్ ఆ టైంలో కొంచెం దగ్గరకు వచ్చే టైంలో మమ్మల్ని చింత చెట్టు కిందనే కూర్చోబెడుతుండే. ఇక్కడనే లెసన్స్ అవి ఇవి చెప్తుండే. ఎక్సెప్ట్ మ్యాథ్స్, వేరే సబ్జెక్ట్స్ అన్నీ చెప్పొచ్చు కదా, సో అట్లా చెప్తుండే అన్నమాట మాకు. మేము ఖచ్చితంగా ఇంకా చెట్ల కిందనే కూర్చొని లెసన్స్ అవి ఇవి వింటుండే. వీడియో అంతా ఆడియో మ్యూట్ చేశాను కానీ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే తెంపినాము. మస్తు ఒర్రుకుంటూ ఒర్రుకుంటూ అయితే తెంపినాము అనమాట. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ పోజ్ అన్నమాట. సో అంటే తమ్నైల్ కోసం అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మేము ఇక్కడ దేవుని దగ్గరికి కూడా వెళ్ళినాము, పోలేరమ్మ టెంపుల్కి కూడా వెళ్ళినాము. క్లోజ్ చేసింది ఉంది, బట్ దూరం నుంచి మొక్కేసి వచ్చినాం అన్నమాట. చూడండి ఇప్పుడు నేను తెంపిన కదా, అవన్నీ పండ్లు పండ్లు ఉన్నాయి మంచిగా, అవే చూపిస్తున్నాను కెమెరాకి. ఇక్కడ మా పిన్ని పంపుతున్న కొద్దీ నేను మా చెల్లి తెంపుతా ఉన్నాము. మస్తు ఉన్నాయి ఈ చెట్టుకైతే ఫుల్ ఉన్నాయి. ఫన్నీ ఫన్నీగా ఉంటుంది వ్లాగ్ అయితే, మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ వీడియో మొత్తం జస్ట్ మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తున్నాను, క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ. సో మీరు కూడా చూసేయండి, చూసి ఎంజాయ్ చేయండి. అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఈ వీడియో మొత్తాన్ని.
Starting వీడియోలో అయితే ఈ టెంపుల్ చూసారు కదా, పోలేరమ్మ టెంపుల్. ఇది చాలా పవర్ఫుల్. ఇక్కడ మాకైతే మేము వెళ్ళి దేవునికి అయితే మొక్కేసుకున్నాము. అయితే అక్కడ డోర్ పెట్టేసి ఉంది అన్నమాట. మేము ఓపెన్ అయితే చేయలేదు, ఎందుకంటే మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైంలో. సో అక్కడ చింతకాయలు తెంపినాం కాబట్టి అక్కడికి వెళ్ళినాము. ఒకసారి అమ్మవారిని మీరు కూడా మొక్కేసుకోండి. అండ్ మన టెంపుల్కి ఆపోజిట్ వేలో అయితే ఇలా పొలాలు గ్రీనరీగా చాలా బాగున్నాయి. పొలం పనులు చేసే వాళ్ళు కూడా ఇక్కడ సైడ్కి ఉన్నారు. ఈ వీడియోలో అయితే కనిపించలేదు. So that's all for today. Thank you for watching. Bye bye. Love you all. Bye.